Hi friends, welcome to Sriharsha Cooking Channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి మా నానమ్మ చేసే స్టైల్లో బెండకాయ చారు. ఈ బెండకాయ చారు చేసిన రోజు మా ఇంట్లో అన్నాన్ని డబల్ క్వాంటిటీలో వండాల్సిందేనండి. ఈ చారు పోసుకుంటూ అన్నాన్ని తినకుండా జుర్రుకుంటూ తాగుతారు, అంత టేస్టీగా ఉంటుంది మా నానమ్మ చేసే ఈ బెండకాయ చారు. మరి ఇంత టేస్టీగా ఉన్న ఈ చారును మన సబ్స్క్రైబర్స్కి కూడా టేస్ట్ చూపించాలని ఈ వీడియోను షేర్ చేస్తున్నాను. కాబట్టి స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా చాలా నచ్చుతుంది. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చిన్న సైజు ఉల్లిపాయను పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలు, కొన్ని కరివేపాకు రెమ్మలు, తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఈ బెండకాయ చారులోకి మెయిన్ టేస్ట్ వచ్చేది ఈ హోల్ గరం మసాలాతోటే, కాబట్టి తప్పకుండా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అర టీ స్పూన్ పసుపు, ఒక మీడియం సైజ్ టమాటోను పొడవు ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేయండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే పావు కేజీ బెండకాయను శుభ్రంగా కడిగి ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి బెండకాయ ముక్కలు ఈ సైజులోనే ఉండాలి. ఆయిల్లో కలిపేసి మూత పెట్టి సిమ్లో 2 మినిట్స్ పాటు మగ్గించండి. మనం ముందుగానే ఒక బౌల్లోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కడిగి శుభ్రంగా 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈ బెండకాయ ముక్కలు ఫ్రై అయ్యేలోపు ఈ చింతపండు నుంచి ఇలా చింతపండు రసాన్ని తీసి ఒక్కసారి మూతను తీసి ఓసారి బెండకాయ ముక్కలను కిందికి పైకి చక్కగా కలపండి. బెండకాయ ముక్కలు 2 మినిట్స్ పాటు మగ్గిన తర్వాతనే మనము చింతపండు రసాన్ని వేసుకోవాలి. అలా అయితేనే బెండకాయ ముక్కలు సాఫ్ట్గా ఉడుకుతాయి. కాబట్టి బెండకాయ ముక్కలు ఫ్రై కాకముందే వెంటనే మీరు చింతపండు రసం వేస్తే అవి ఉడకడానికి టైం పడుతుంది. చింతపండు రసము చాలా పలచగా తీసుకొని ఒక కప్పు పోయండి. తర్వాత మరొక కప్పు వాటర్ వేయండి. తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను కచ్చాపక్కా దంచుకొని ఇందులో వేసేసేయండి. ఈ వెల్లుల్లి రెబ్బల ఫ్లేవర్తో టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. మనం ముందుగా కొన్ని పచ్చిమిర్చి వేసాం కానీ కారం కూడా సరిపడేటట్టు వేసుకోవాలి. ఓసారి ఇలా కలిపేసిన తర్వాత మంటను హై ఫ్లేమ్కు టర్న్ చేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఈ చింతపండు పులుసును మరిగించుకోవాలి. ఇది మరిగేలోపు ఒక బౌల్లోకి 2 చెంచాల శనగపిండి, 1 చెంచా బియ్యం పిండిని వేసి ఒక పావు కప్పు వాటర్ వేసి ఉండలు లేకుండా ఇలా బ్యాటర్ను ప్రిపేర్ చేసుకోవాలి. ఈలోపు చింతపండు పులుసు కూడా ఇలా మరుగుతుంది కదా, మరిగేటప్పుడు ఈ బ్యాటర్ను వేసేసి ఓసారి కలిపేయండి. ఇలా శనగపిండి బియ్యం పిండి కలిపిన బ్యాటర్ వేయడం వలన చిక్కదనమే రావడమే కాకుండా టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోవాలి. ఇప్పుడు ఓసారి కలిపేసి హై ఫ్లేమ్లో ఖచ్చితంగా ఒక 5 నిమిషాల పాటు మరిగించండి. చివర్లో 1 టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెమంత కొత్తిమీర తరుగును వేసి ఇలా హై ఫ్లేమ్లో కలుపుతూ ఒక 5 మినిట్స్ పాటు మరిగించాలి. అంతేనండి. ఇలా కొంచెం లిక్విడ్గా పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేయండి. చల్లారిన తర్వాత కన్సిస్టెన్సీ చిక్కగా అవుతుంది కాబట్టి ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత నేను డిష్ అవుట్ చేసి చూపిస్తున్నాను.
ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే బెండకాయ చారు కరెక్ట్గా ఉంటుంది. అన్నంలోకి కలుపుకొని తినడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఈ మెజర్మెంట్స్తో ఈ కన్సిస్టెన్సీలో బెండకాయ చారును ప్రిపేర్ చేసుకోండి. ఈ చారు చేసిన రోజు మీ ఇంట్లో చూడండి, ఖచ్చితంగా అన్నంను డబల్ క్వాంటిటీలో తింటారు. తినడం కాదండి, జుర్రుకుంటూ తాగేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. మా నానమ్మ ఆ కాలంలో ఇలాగే చేసేది, మాకు నేర్పించింది. మేము కూడా ఇలాగే చేస్తాము. ఎప్పుడు చేసినా మా ఇంట్లో వాళ్ళకి ఇది ఫేవరెట్ రెసిపీ. మీరు కూడా ఓసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.